చికెన్ biryani చేస్తానా, డైటింగ్ చేస్తాడు మా అబ్బాయి. డైటింగ్ కోసం ఆయన కోసం చికెన్ biryani చేస్తానా. చికెన్ biryani చేయమన్నాడు. ఒక్క చుక్క ఆయిల్ ఉండదు, ఏముండదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంత మారని కూడా మార టేస్ట్ సూపర్గా చేస్తానా, ట్రై చేయండి మీరు కూడా. గిన్నె పెట్టిన చికెన్ వేసుకోవాలి. నానబెట్టి గంట సేపు ఉంచాల్సిన అవసరం అయితే లేదు. సింపుల్గా డైటింగ్ చేసే వాళ్ళు నానబెట్టాలంటే వాళ్ళకి టైం ఉండదు. ఇట్లా చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. గంట సేపు నానబెట్టి ఉంచి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎంత మంచిగా తినాలి, డైట్ చేయాలనుకున్నారో అంత మంచిగానే చేయచ్చు. ఎంత హెల్దీ ఫుడ్ అంటే అంత హెల్దీ ఫుడ్ ఇది కూడా. మూత పెట్టుకోవాలి, సిమ్ముల్లే ఉండాలి అది. కొద్దిగా మిరియాల పొడి. ఆ మిరియాల పొడి ఇప్పుడు ఎందుకు వేసిన అంటే మంచిగా ముక్కకు పడుతుంది. కొద్దిగా సాసు, బ్లాక్ సాసు. మొత్తం చికెన్ ఉడకాలి సిమ్ముల్నే. బిర్యానీకి సరిపోయేంత పెరుగు, కొంచెం అల్లం, ఇక ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం చికెన్ మసాలా, మిరియాల పొడి, కొంచెం మార్వాడి మేతి. ఇవి మంచిగా కలుపుకోవాలి ఇట్లా. కొంచెం ఉప్పు, కొద్దిగానే కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేయద్దు, ఆయిల్ ఉండదు కాబట్టి కారం కారం కొడుతుంది కారం ఎక్కువ వేసుకుంటే. నిమ్మకాయ ఒకటి కలుపుకోవాలి ఇక మంచిగా. పుదీనా. ఇది మెత్తడి చికెన్, వాళ్ళకు ప్రోటీన్ కావాలి కాబట్టి మెత్తడి చికెనే తీసుకోవాలి. బొక్కలు గిట్ల వేసుకొని చేయొద్దు వాళ్ళకు. మంచిగా నీళ్ళు మరుగుతాయి, బియ్యం వేసుకోవాలి. ఆయనకు ఒక్కనికే కాబట్టి నేను కొన్ని చే కొంచెమే చేస్తానా, మీరు ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఇది అయిపోయింది ఇక గ్యాస్ ఆఫ్ చేస్తానా. ఇలా వాటర్ లేకుండా ఉడికింది ఇది. కొంచెం ఉప్పు వేసుకోవాలి ఇలా వాటర్లో, అన్నంలో ఇలా వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి ఇది. గ్యాస్ గ్యాస్ ఆఫ్ చేసిన కలవాలి, నానుతుంది మంచిగా.
ఇప్పుడు ఇది మొత్తం ఇల్లేసుకుందాం. పైన కొద్దిగా కో సింపుల్గా అయిపోతుంది biryani. డైటింగ్ వాళ్ళు మేము biryani తింటలేము ఎట్లా అన్న బాధ పడకుండ్రి, biryani చేసుకొని తినుండ్రి. ఇట్లా టేస్ట్ అయితే ఇంత కూడా తగ్గది. కొంచెం కొత్తిమీర కట్ చేసి ఎత్తాను చిన్న చిన్న పీసులు. డై ఇది డైటింగ్ చేసే వాళ్ళు ఏం తక్కువ ఉన్నది, ఇలా ఒక ఆయిల్ లేదు, ఆనియన్స్ లేవు, అంతే కదా. అన్నీ బరాబర్ వేసుడే. వాళ్ళకి ఎందుకు తక్కువ అయితే టేస్టు టేస్ట్ టేస్టే ఉంటుంది, biryani biryani లెక్కనే ఉంటుంది. మీరేమో ఇది కావాల్సిన అవసరం లేదు, ఎంజాయ్ చేసుకుంటే తినచ్చు. నిమ్మకాయ పిండుకోవాలి ఒక సగం వక్క. ఇక అన్నం ఇట్లా ఉడకాలి, మంచిగానే ఉడికింది సరిపోయేటట్టు బిర్యానీకి. ఇప్పుడు లేస్తాను. ఇక మంచి టేస్టీ ఫుడ్కు అస్సలే మిస్ కావద్దు మీరు. డైటింగ్ ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ కావద్దు, వాళ్ళ ఫీలింగ్తో బాధపడద్దు. biryani మీరు పైన వేసుకొని సిమ్ములో పెట్టుకొని ఉడికించుకుంటే ఎంతో రుచికరం టేస్ట్కరమైన biryani రెడీ అయిపోతుంది. సిమ్ముల్లో పెట్టుకోవాలి. డైటింగ్ చేసే వాళ్ళకు టేస్ట్కరమైన biryani రెడీ అయిపోతుంది. మూత పెట్టుకొని సిమ్ముల బాగా మీడియం వద్దు, బాగా సిమ్ములద్దు, కొంచెం పెట్టుకొని ఉంచుకోవాలి. పో కాలుతుంది. ఆహా, అయింది బిర్యానీగా. గ్యాస్ కూడా ఆఫ్ చేసుకుందాం. ఇక పీసులు కూడా మంచిగా ఉడికినాయి. గ్యాస్ ఆఫ్ చేస్తాను ఇక. సూపర్ టేస్ట్ అయితే మస్తు ఉంటే చేసుకొని తప్పకుండా డైటింగ్ చేసేవాళ్ళు. గ్యాస్ ఆఫ్ చేసిన. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ biryani చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి డైటింగ్ వాళ్ళు.